Hi, hello, welcome to Maguva channel. Civil service 2024 తుది ఫలితాలు విడుదల. శక్తి దూబేకు ఫస్ట్ ర్యాంక్. దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే సివిల్ సర్వీస్ 2024 తుది ఫలితాలు విడుదలయ్యాయి. UPSC మంగళవారం ఉదయం ఫలితాలను వెల్లడించింది. ఈ ఫలితాల్లో శక్తి దూబే అనే విద్యార్థినికి మొదటి ర్యాంక్ వచ్చింది. దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే సివిల్ సర్వీస్ 2024 తుది ఫలితాలు విడుదలయ్యాయి. UPSC మంగళవారం ఉదయం ఫలితాలను వెల్లడించింది. ఈ ఫలితాల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురు విద్యార్థులు సత్తా చాటారు. శక్తి దూబే అనే విద్యార్థినికి మొదటి ర్యాంక్ వచ్చింది. మెయిన్స్లో ఉత్తీర్ణులైన 2845 మంది విద్యార్థులను ఇంటర్వ్యూ చేసిన UPSC ఇవాళ తుది ఫలితాలను ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వంలోని వివిధ శాఖల్లో మొత్తం 1000కి పైగా ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ పోస్టుల భర్తీకి గత ఏడాది ఫిబ్రవరిలో UPSC నోటిఫికేషన్ ఇచ్చింది. జూన్ 16న ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించి UPSC అందులో అర్హత సాధించిన వారికి సెప్టెంబర్ 20 నుంచి 29 వరకు మెయిన్స్ పరీక్షలు నిర్వహించింది. మెయిన్స్లో సత్తా చాటిన వారికి జనవరి 7 నుంచి ఏప్రిల్ 17 వరకు దశల వారీగా పర్సనల్ ఇంటర్వ్యూలు నిర్వహించి తాజాగా తుది ఫలితాలను ప్రకటించింది. మొత్తం 1009 మందిని UPSC ఎంపిక చేసింది. అందులో జనరల్ కేటగిరీలో 335 మంది, ఈడబ్ల్యూఎస్ నుంచి 109 మంది, ఓబీసీ నుంచి 318 మంది, ఎస్సీ కేటగిరీలో 160, ఎస్టీ కేటగిరీలో 87 మంది చొప్పున ఎంపికయ్యారు. ప్రిలిమ్స్ పరీక్షకు సుమారు 5 లక్షల మందికి పైగా అభ్యర్థులు హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల నుంచి ప్రిలిమినరీ పరీక్ష 42,560 మంది రాశారు. వారిలో సుమారు 500 మంది మెయిన్స్కు ఎంపికయ్యారు. వారిలో నుంచి 100 మంది వరకు ఇంటర్వ్యూకు సెలెక్ట్ అయ్యారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.